హలో ఎవ్రీవన్, ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కడ చూసినా కూడా అమృత ప్రణయ్ల కేసు గురించే trending లో ఉంది న్యూస్ అనేది. నేను ఒకళ్ళ గురించి చెప్పడం అని కాదు, కానీ కామెంట్స్లో అయితే మాత్రం అమృతని ఏకి పడేస్తున్నారు, మామూలుగా కాదు. సరే, ఎవరు చేసుకున్న దానికి వాళ్ళు అనుభవించాలి అన్నట్లు ఉంది అక్కడ పరిస్థితి అయితే. ఎవరు ఇందులో తప్పు చేశారు, ఒప్పు చేశారు అనే దానికంటే కూడా జీవితాలు నాశనం అయిపోయి చివరికి సాధించింది ఎవరు ఏంటి అనేదంటే ఎవ్వరం చెప్పలేము. లేచిపోయిన అమృత సుఖంగా లేదు, చంపేసిన maruthi rao సుఖంగా లేడు, తను చనిపోయారు. ఇప్పుడు అన్నీ చివరికి అన్నీ అయిపోగొట్టుకొని వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. ఇవన్నీ పక్కన పెడితే కామెంట్ అయితే నేను చూశాను ఒకటి, maruthi rao చిరంజీవి గారిని పోలుస్తూ ఒక కామెంట్ అయితే చేశారు కొంతమంది. నిజంగా దానికైతే నేను ఏకీభవిస్తున్నాను. కొద్దిగా గనక ఓపికగా ఎదురు చూసినట్లయితే maruthi rao చంపకుండా ప్రణయ్ని ఖచ్చితంగా 100% అమృత వచ్చేది కదా అన్నట్లు చాలామంది కామెంట్ చేసేశారు. చిరంజీవి గారు కూడా ఎంతో ఓపికగా ఎదురు చూశాడు. తన కూతురు ఇలాంటి పని చేసినప్పుడు చాలా సఫర్ అయ్యాడు. ఆ ఫాదర్కే తెలుస్తుంది ఆ బాధ. అటువంటి బాధ నుంచి ఓర్పుతో సహనంతో ఎదురు చూసిన చిరంజీవి గారు ఈ రోజున కూతుర్ని తన దగ్గర పెట్టుకొని చాలా హ్యాపీగా ఉన్నాడు. అలాగే శ్రీజలాగే అమృత కూడా వచ్చేసేది కదా, తొందరపడి చంపేసి maruthi rao విలన్ అయిపోయాడు అన్నట్లు కామెంట్ చేశారు. ఏమో నాకు కరెక్ట్ అనిపించింది. డబ్బున్న అమ్మాయిల్ని పెళ్లి చేసుకొని ఇలా చేసినందుకు మ్యాక్సిమం డబ్బున్న అమ్మాయిలు అడ్జస్ట్ అవ్వలేరేమో అని నా ఒపీనియన్. అలా కొంతకాలం అనేది అడ్జస్ట్ అయిపోయి అయిపోయి తర్వాత ఫాదర్ దగ్గరికి వెళ్తారేమో అని అనిపించింది. మీరేమనుకుంటున్నారు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేసేయండి. ఇది ఎవరిని ఉద్దేశించింది అయితే కాదు, నా ఒపీనియన్ మాత్రమే. ఆ కామెంట్కి నాకైతే నిజమే అనిపించింది. కామెంట్ చేసిన వాళ్ళు ఎవరో కానీ కరెక్ట్గా గెస్ చేశారని అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.